నిర్మల రాచకున్నేరు మాది. 10 సంవత్సరాల నుంచి వస్తున్నాము. చాలా పర్వాలేదు, బాగానే ఉంది. చాలే.
మీ లైఫ్లో ఏమైనా మిరాకిల్స్, బాబా వల్ల మీ లైఫ్లో ఏమైనా మిరాకిల్స్ జరిగాయి?
పర్వాలేదు, బాబా దగ్గరికి వచ్చిన తర్వాత.
నా పేరు పులి రాంబాబు, కోలాటం మాస్టర్ని.
ఎక్కడి నుంచి వచ్చేసారు మీరు?
మేము చీరాల నుంచి వచ్చామండి. చీరాల నుంచి వచ్చాము.
ఎంతమంది వచ్చేసారు?
మేము 60 మంది టీం వచ్చాము.
కోలాటం వాళ్ళు
కోలాటం వాళ్ళు,
పిలిపిస్తే సంస్థానం వాళ్ళు
ఆ సంస్థానం వారు శ్రీ షిరిడి సాయి దేవాదాయ సంస్థ వారు పిలిచారు. పిలిచిన వెంటనే మేము వాళ్ళ ఆహ్వానాన్ని మన్నించి కోలాటం వేసేదానికి వచ్చాము.
ఏమేమి కార్యక్రమాలు చేస్తుంటారు సార్?
మేము తిరుపతి, శ్రీశైలం, షిరిడి ఇలా దేవస్థానాల్లో, విజయవాడ అన్ని దేవస్థానాల్లో ఇట్లా ప్రదర్శన ఇస్తూ ఉంటాం ఎప్పుడు. దీనిలో భాగంగా ఈ రోజున మాకు ఈ అవకాశం ఇక్కడ షిరిడిలో కలిగింది. అందుకని నా టీం తోటి శ్రీ విఘ్నేశ్వర భజన కోలాట సమాజం, పందలపల్లి గ్రామం, బాపట్ల జిల్లా, వేటపల్లి మండలం, మాది ఈ పందలపల్లి గ్రామం నుంచి వచ్చామండి మేమందరం కూడా. ఇట్లాగే ప్రతి ఉత్సవాలకు కూడా మేము ఈ ప్రదర్శన ఈ టీం తీసుకొని, ఈ టీమే కాకుండా నా దగ్గర అనేక టీములు తయారు చేస్తూ ఉంటాను నేను. ఏదైనా సరే ఎవరైనా సరే నేర్చుకున్న ఆసక్తి గల వారు నేర్పేదానికి.
కోలాటంలో ఎన్ని రకాలు నేర్పిస్తుంటారు సార్? ఏమేమి నేర్పిస్తుంటారు భక్తులు?
కోలాటంలో గొడుగుల కోపు, బిందెల కోపు, జడ కోపు అని తాళ్లతోటి జడ వేస్తారు. ఇక్కడ అవకాశం లేదు కాబట్టి తెచ్చి కూడా వేయలేదు. జడ కోపు మా ప్రత్యేకత. తాళ్లతోటి 32 మంది తాళ్లతోటి చేతి కట్టుకొని జడ, మన ఆడవారు జడ ఎలా అల్లతుకుంటారో అలా తాళ్లతోటి నృత్యంతో అభినయంతో గురువుగారు పాడిన పాటతోటి హరికృష్ణ వాయించిన వాద్యంతో అభినయంతో జడల్ని వేసిన జడని యథాస్థానంగా ఓడదీసి తాడు కాతాడు చూపిస్తారు. ఈ ప్రత్యేకత మాకు, ఈ మా కోలాటానికి ప్రత్యేకత.
గొడుగులతో చేస్తున్నారు కదా సార్, దాన్ని ఏంటి?
గొడుగులు అది ఒక కొత్త క్రియేట్గా మన ఉత్సవాలకి కొత్తగా తీసుకొని రావాలని చెప్పి ఒక కాన్సెప్ట్ పెట్టుకున్నాము. దానిలో భాగంగా గొడుగులు మేము తీసుకొని దాన్ని కోపు ఒకటి క్రియేట్ చేసుకొని ప్రదర్శన చేయడం జరిగింది. అదే కోపు ఇక్కడ మళ్ళీ ప్రదర్శన చేస్తూ ఉన్నాం.
ఇంతకుముందుకు ఎప్పుడన్నా చేసిరా సార్ ఇక్కడ షిరిడీలో?
ఇదే ఫస్ట్ టైం.
ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు ఇక్కడ?
చాలా బాగుంది, చాలా ఆనందదాయకం ఉంది. బాబా ఆశీస్సులు మాకుండే.
దర్శనం అయిందా సార్?
దర్శనం హ్యాపీగా దర్శింది. మాది గొడుగుల కోపే కాకుండా బిందెల కోపు కూడా ఉంది. బిందెలు అంటే మనకి చిన్న బిందెలు ఉంటాయి కదండి, ఆ సంకన పెట్టుకొని బిందెలు వేస్తారు, బాగుంటుంది,
అందరు దర్శనం చేసుకున్నారా సార్? మీ వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎట్లా అనిపిస్తుంది సార్ ఇక్కడ?
అంతా బాగుంది.
నార్మల్ గా చూస్తుంటాం కదా మనం బాబా టెంపుల్, దానికి దీనికి డిఫరెంట్ ఏమన్నా అనిపిస్తుంది?
డిఫరెంట్ అయితే ఏం లేదు, ఎంతమంది జనం వచ్చినా కానీ బాబా ఆశీస్సులు అందరికీ అందుతున్నాయి.
దర్శనము మన ఇక్కడ సౌకర్యాలు అవన్నీ ఎట్లున్నాయి?
సౌకర్యాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. అంత బాగా జరిగింది మాకు. ఎంతమంది వచ్చినా కానీ, ఎంత ఫ్లోటింగ్ ఉన్నా కానీ దర్శనం బ్రహ్మాండంగా అందరూ సంతోషంగా, మా టీం అందరూ కూడా సంతోషపడుతున్నారు ఈ అవకాశం ఇచ్చినందుకు.
Okay.
Okay, thank you.